హలో హాయ్ అండి, మనం ప్రస్తుతానికి తిప్పర్తి మండలం సర్వారం గ్రామ పంచాయతీ పరిధిలో సిరసవాడ ధర్మేందర్ మనతో ఉన్నారు, congress పార్టీ సీనియర్ నేత. ఇక్కడ congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి అతని ద్వారా అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇక్కడ congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నది? గతంలో BRS ప్రభుత్వం కూడా పది సంవత్సరాలు ఉంది వరుసగా అధికారంలో. ఈ సర్వారం గ్రామం ఎలాంటి డెవలప్ అయింది?
సర్వారం గ్రామంలో గతంలో పది సంవత్సరాలు BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి అనేది జరగలేదు. జరగకుండా ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ విభేదాలు అనేవి ఏమి ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా ఆరు గ్యారంటీలలో ప్రతి ఒక్క విషయం ఏ పార్టీ అనేది చూడకుండా అందరికీ అందే విధంగా అందేలా చేయడం జరుగుతుంది. అది
ఓకే సార్, ఇక్కడ అంటే ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు మంత్రి రోడ్డు రవాణా శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. రోడ్లు ఎలాంటి డెవలప్ అవుతున్నాయి ఇక్కడ?
రోడ్లు అంటే ఇప్పుడు మనకి కొత్తగా అన్ని జరుగుతున్నాయండి. మనకు లాస్ట్ టైం ఇప్పుడు మా తిప్పర్తి టు సర్వారం రోడ్డు కూడా బీటీ రోడ్డు శాంక్షన్ కావడం జరిగింది. టెండర్లు పిలుస్తా అని అన్నారు. అది కూడా మంత్రి గారి కృషితోటి జరగడం జరుగుతుంది.
సార్, గత ప్రభుత్వం అంటే ఇక్కడ గతంలో ఉన్న ప్రభుత్వం ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో కంచర్ల భూపాల్ గారు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు? అంతకు ముందు కూడా వెంకరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, అప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
ఇప్పుడు గతంలో వెంకటరెడ్డి సారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా ఊర్లో విలేజ్లో అయితే తాగునీరు ప్రతి సమస్య ఉండే. సారు కృషితోటి ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టించడం జరిగింది ఒకటి టూ థౌజండ్ సెవెంటీన్లో. ఇప్పుడు బాగా కరువు ఉండే వాటర్కి. అలా అనేక కార్యక్రమాలు ఎవరైనా చనిపోయినా కానీ మంచి చెడు సహాయం చేయడంలో కానీ దేనిలో అయినా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ అనేది ముందు ఉన్నారు. కంచర్ల భూపాల్ రెడ్డి అనే వ్యక్తి సర్వారంలో ఎలాంటి వ్యక్తికి ఎలాంటి సహాయం కానీ ఏది కానీ చేయలేదు. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న సర్పంచ్ ఇదే పార్టీలోకి వచ్చినా కానీ ఆయన కూడా ఎలాంటి చేయడం జరగలేదు. ఇందులో
ఓకే సార్, ఇక్కడ కొంతమంది మహిళలు ఉచిత బస్సు మాకు వినియోగంలో లేదు సార్, రోడ్డు మార్గాలు లేక మా విలేజ్ నుంచి ఆటోలలో వెళ్ళటం జరుగుతుంది అంటున్నారు. మరి బస్సు కావాలని ఇక్కడ మహిళలు కోరుకుంటున్నారు సార్, బస్సు కోసం మీరు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారు?
మేము ప్రయత్నం చేసినామండి. అయితే ఏమవుతుందంటే మా రూట్ కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆ బస్సు వాళ్ళు ఏం చెప్తున్నారు, మీ రూట్ మళ్ళా నీకు మా విలేజ్లోకి వచ్చి మళ్ళా నీకు టర్నింగ్ తీసుకోనికి కొంచెం ఇబ్బందిగా ఉంది. రావడం వరకు కొంతవరకు వచ్చిర్రు. ఇప్పుడు ఎప్పుడో గత ఇరవై సంవత్సరాల క్రితం మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాక్కడ నడిచింది బస్సు. కానీ ఇప్పుడు కొంచెం ఇబ్బందుల వల్ల అందులోటి విలేజ్లలో ఏది బండ్లు పెరిగిపోయినాయి, రవాణా అనేది అంత ఉండడం లేదు. అందువల్ల కొంచెం దాన్ని ఎవరు అంతగా తీసుకోవట్లే.
ఓకే సార్, కూతవేటు దూరంలో ఉంది మండలానికి విలేజ్, ఎలాంటి డెవలప్మెంట్ కాలేదు, ఎక్కడ లోపం జరిగిందంటారు?
డెవలప్మెంట్ గత పాలకులు మా విలేజ్లోని గత నాయకుల వల్ల లోపం జరిగింది.
అంటే నాయకులు ఎట్లాంటి లోపం చేశారు
ఆ నాయకుల వల్లనే, ఆ నాయకులు అంటే వాళ్ళ వాళ్ళది ఏందో వాళ్ళు మా ఊర్లో ఏంటంటే నిరక్షరాస్యులు ఎక్కువ. అందువల్ల వాళ్ళని ఎంతసేపు ఉన్నా ఈ మద్యానికి, డబ్బులకి వాటికి అలవాటు చేసుకొని అదే ప్రాబ్లంగా వాళ్ళని వాడుకోవడం, ఎక్కడికైనా ఎక్కడికైనా వీళ్ళని తీసుకొని పోవడం, వాడుకోవడం, అలా జరిగి ఎంతసేపు వాళ్ళు వాళ్ళే డెవలప్మెంట్ చేసుకో వాళ్ళు డెవలప్ అయ్యే విధంగానే చూసారు కానీ విలేజ్ డెవలప్మెంట్ అనేది కోరుకోలేదు.
సార్? గత ప్రభుత్వంలో ఈ విలేజ్లో మండలానికి కూతవేటు దూరం ఉన్నప్పుడు కూడా విద్యకు చాలా మంది దూరం ఉన్నారు సార్. ఎందుకు అసలు విద్య పైన విద్యార్థులకు ఎందుకు మీరు ప్రోత్సహించలేకపోయింది
విద్యార్థులను మేము ప్రతి ఒక్కరిని ఇప్పటికి కూడా చదువుకోవాలి అని ప్రోత్సహిస్తున్నాం. కాకపోతే జరిగేది ఏంటంటే వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు నిరక్షరాస్యులు కావడం వల్ల వీళ్ళు ఇళ్ళలో కొంతమంది ఏంది అతి గారాబంగా పెంచడం వల్ల పిల్లల్ని, విద్యార్థుల్ని ఒక్క కొడుకు బిడ్డ అలా ఉండడం వల్ల కొంత భయపడి వాళ్ళని మీ ఇష్టం చదువుకు భయపడుతున్నారు, వీరు దూరం దూర విద్యకు పోవాలంటే ఉండలేక ఇక్కడనే ఉంటున్నారు. వాళ్ళు అలవాటు పడ్డారు కాబట్టి ఈ ప్రకృతికి ఇక్కడ. అందువల్ల వాళ్ళు తల్లిదండ్రులు భయపడి ఏమనలేక వాళ్ళు చేసిన పని మీకు నచ్చిన పని చేయండి అని చెప్పేసి అట్లా ఉంటున్నారు.
సార్? ఇక్కడ ఇంకోటి ఏంటంటే యువత మొత్తం కూడా ఇప్పుడు మీరైనా ఎవరైనా యువత, మీలాంటి యువత మొత్తం కూడా డ్రగ్స్ ఏది మన తాగుడుకు బానిసలు అవుతున్నారు. మొత్తం కూడా స్కూళ్ళల్లో కూడా పార్కులలో కూడా ఎక్కడ పడితే అక్కడనే ఇచ్చలు తాగుతున్నారు అని చెప్తున్నారు సార్ ఇక్కడ ఉన్న ప్రజలు. అసలు ఎందుకు నిర్మూలించలేకపోతుంది ప్రభుత్వాలు
అంటే సార్ ఇప్పుడు గత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు సార్. ఇప్పుడు మండల పోలీస్ స్టేషన్లో పోలీస్ ఆఫీసర్లు విలేజ్లో ఏదైనా డౌట్ వచ్చినా డ్రగ్ ఇప్పుడు చెక్ చేయడానికి అన్ని కిట్స్ ఇచ్చిర్రు. ఇప్పుడు గత ప్రభుత్వం కంటే మన ప్రభుత్వం ఇప్పుడు ఎంతో మంచి మేలు చేస్తుంది దాన్ని డ్రగ్స్ని అరికట్టడానికి.
సార్? ఇప్పుడు ఫోన్ యాప్లో కూడా బెట్టింగుల ద్వారా కూడా చాలా వరకు ఇబ్బందులు జరుగుతున్నాయి. కుటుంబాలలో కూడా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివించిన పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. వీళ్ళ నిర్మూలనలో అంటే విద్యార్థుల చైతన్యం రావడం కోసం ప్రభుత్వం ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తుంది ఇక్కడ గ్రామ పంచాయతీలలో?
ప్రభుత్వం ఏర్పాట్లు అంటే ఇప్పుడు మనకు డిపార్ట్మెంట్ పరంగా కానీ, విద్యాశాఖ పరంగా కానీ, హాస్పిటల్ ప్రతిదీ ఏ మెడిసిన్ అయినా ఏదైనా అందుబాటులో ఉండే విధంగా ప్రజలకు అందుబాటులోనే ఏదైనా ఉండే విధంగా చూస్తుంది.
సార్, మీరు చిన్న వయసులో అసలు రాజకీయాలకు రావాలని ఎందుకు ఆలోచన ఎందుకు వచ్చింది?
అంటే నేను నల్గొండలో ఎన్జీ కాలేజీలో డిగ్రీ చేసిన అండి. అయితే అక్కడ మన వెంకటరెడ్డి సార్ అనే ఆయన సహాయం చేసే గుణం, ఆయన సేవాతత్వం వాటిని ఇష్టపడి ఆయన అభి ఆయన అభిమానిగా మారి ఆయన కోసం నేను పని చేస్తా, అధికారం ఉన్నా లేకున్నా ఎప్పటికైనా పని చేస్తా అనే తత్వంతో ఆయన ఇష్టంతో రాజకీయంలోకి రావడం జరిగింది.
అంటే ప్రజలకు సేవ చేసేందుకు వచ్చారా లేక సార్ని వెంకరెడ్డి గారిని చూసి వచ్చారా?
సార్ వెంకటరెడ్డి ఆయన సేవాతత్వం అయినచ్చే కదండి వచ్చింది. అందువల్ల ఇప్పుడు మేము కూడా సార్ మాకు మేము సార్ కోసం కష్టపడుతున్నాం, మళ్ళీ ఆ సార్ సహాయంతో ప్రజలకు సేవ చేస్తాం.
అసలు గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు చాలా ఉన్నాయి, రైతు బీమా, రైతు బంధు, చెప్పుడు ఎన్నో. ఆ పథకాలన్నీ కూడా ఇక్కడ ఎన్ని అమలైనాయి సార్? ఎంతమంది అర్హులైనాయి
అమలు అయినా కానీ అర్హులకు ఎవరికి అందలేదు. అవి అమలు అయినాయి కానీ అర్హులకు అందలే. ఓన్లీ పార్టీ నాయకులకి, వాళ్ళ వెంట ఉండు ఉండి సేవ చేసే వాళ్ళకి సేవ చేసే వాళ్ళకి మాత్రమే అందినాయి.
సార్? ఈ మండలంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినామని చెప్తుంది సార్ గత ప్రభుత్వంలో. అక్కడక్కడ ఇక్కడ ఉన్న ప్రజలు కూడా అంటున్నారు గత ఎక్కడ ఈ విలేజ్ అయితే ఎక్కడ
లేదండి, ఇక్కడ అసలు ఇరవై ఆరు గ్రామ పంచాయతీలలో ఎక్కడా ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టలేదు. తిప్పర్తి మండల కేంద్రంలో అది నల్గొండ రోడ్డుకి కొన్ని డబుల్ బెడ్రూమ్ నిర్మిస్తున్నారు, ఇప్పటికి కూడా నిర్మాణ దశలోనే ఉన్నాయి. ప్రభుత్వం మారింది, మరి ఇప్పుడు మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఏం చేస్తుందో ఆ ఇండ్లని పంచి ఇవ్వడం జరుగుతుంది.
సార్? గత ప్రభుత్వంలో మొత్తం కూడా అంటే నూతన గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసింది సార్ అప్పుడు. ఆ దాని ద్వారా ఈ నూతనంగా ఏర్పడిన గ్రామ పంచాయతీలు ఎలాంటి డెవలప్ అయినాయి అంటారు? అసలు ఉపయోగములు ఉన్నాయా?
నూతనంగా
ఏర్పడిన గ్రామ పంచాయతీలు ఎలాంటి డెవలప్ అయినాయి?
నూతనంగా ఏర్పడిన గ్రామ పంచాయతీలు అంటే మా చుట్టుపక్కల కొత్తగా తక్కువ ఏం జరగలేదండి, తక్కువ మా మండలంలో ఎక్కువ ఏం రాలే.
అంటే మీరు సర్పంచ్ అంటే రేపు ప్రజలు ఆశీర్వదిస్తే, అధికారం ఒక అవకాశం ఇచ్చి గెలిస్తే ప్రజలకు ఏం చేయబోతున్నారు?
నేను ఫస్ట్ ఎన్నో ఏండ్లుగా యాభై సంవత్సరాలు నాకు తెలిసి ముప్పై నాకు ఒక ఇప్పుడు పది సంవత్సరం టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి రాజకీయంలో ఉన్నాండి నేను. అప్పటి నుంచి కూడా మా ప్రజలు నాకు ఎలాంటిది అవసరం లేదండి. రాజకీయం అంటే ప్రజలకు ఏదైనా తెలియజేయడం వరకు నా బాధ్యతగా స్వీకరిస్తాను అంతే. వాళ్ళు ఒకవేళ కావాలి అని నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే నేను చేద్దామన్న ఆలోచనతో ఉన్నా. సారు కూడా నాకు సహకరిస్తే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ సహకరించారు అనుకో, నేను పోటీ చేయడం జరుగుతుంది. గెలిస్తే మా ఊర్లో ఫస్ట్ కావాల్సింది ఏంటంటే తల్లిదండ్రులను కొంత ఉత్తేజపరిచి పిల్లల్ని ఎలా చదివిపించాలి ఏందనేది తెలియజేసి, కొంత ఎక్కడికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మా ఊర్లో పెద్ద మనుషులు అనే ఒక పేరుతో బాగా వా సొంత అన్నదమ్ముళ్ళే కానీ ఏదైనా కానీ భూముల గొడవలతో విడగొట్టడం జరుగుతుంది. వాటి మీద వీళ్ళ కొంత రావాలని చెప్పేసి, మార్పు రావాలని చెప్పేసి దాని మీదనే పోరాటం చేస్తాను నేను దేనికైనా.
సార్, ఈ యువ వికాసం ద్వారా ఎంతమందికి ఉపాధి కలుగుతుంది యువకులకి?
యువ వికాస్ ద్వారా ఇప్పుడు మామూలుగా చదువుకొని ఖాళీగా ఉండే, గ్రాడ్యుయేషన్ అయిపోయి ఖాళీగా ఉండే యువకులు మా ఊర్లో బాగానే ఉన్నారు.
యువ వికాసం
అందరికీ ఆల్మోస్ట్ చాలా మంది చేసిర్రు. ఇప్పుడు మనకు ఆ యువ వికాసం కూడా మనకు ఈ ఇయర్ ఎండింగ్ లోపు ఇస్తా అని చెప్పారు కదా, ఇస్తుండొచ్చు. వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది.
సార్ ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఎంతమందికి లబ్ధి చేకూరింది? అంటే కొందరు అర్హులైన వాళ్ళకు కూడా ఇండ్లు ఇవ్వలేదని చెప్తున్నారు సార్ ఇక్కడ వాళ్ళు. ఎంతవరకు వాస్తవం అది?
అంటే ఇప్పుడు వాస్తవానికి ఏం జరిగిందంటే అండి, అర్హత ఉన్న అందరికి ఉన్నది. ముప్పై ఆరు ఇండ్లు వచ్చినాయి మా విలేజ్లో, ముప్పై ఆరు ఇండ్లు వచ్చినాయి. పక్కన బుచ్చిరెడ్డిగూడెం అని ఉంటుంది, మా గ్రామ పంచాయతీ పరిధిలో బుచ్చిరెడ్డిగూడెం అని ఉంటుంది. అక్కడ ఒక థర్టీన్ ఇండ్లు ఇచ్చి చేసిర్రు. అయితే అక్కడ కొంతమంది కట్టుకోవడం లేదు, ఒక ఇద్దరు ముగ్గురు. మళ్ళీ వాళ్ళని వాళ్ళ దాంట్లోనే అలాట్ చేయడం జరిగింది. ఇప్పుడు మంచిగానే ఉందండి. కాకపోతే సెకండ్ విడత ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే సెకండ్ విడతలో ఇస్తా అని చెప్పేసి.
సార్ ఇప్పుడు గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి పథకం ద్వారా, ధరణి పోర్టల్ ద్వారా ఎంతో మంది భూములు కోల్పోయిన వాళ్ళు, ఈ ఊర్లో బాధితులు కూడా చాలా మంది ఉన్నారు సార్. మా దృష్టికి వచ్చింది భూభారతి ద్వారా వాళ్ళ సమస్య క్లియర్ అయ్యిద్దంటారా
చాలా మందికి ఇప్పటి వరకు చాలా సంతోషంగా ఉన్నారు. భూభారతి ద్వారా సమస్యలు క్లియర్ అయినాయి కూడా. కొంతమందికి ఎప్పటి నుంచో ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కాని సమస్యలు కూడా ఇప్పుడు పరిష్కారం అయి చాలా మంది సంతోషంగా ఉన్నారు. ఇంకో కొన్ని పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా ముందు ముందు కావడం జరుగుతుంది.
సార్? అక్కడక్కడ కూడా ఈ కళ్యాణ లక్ష్మి విషయంలో తులం బంగారం అని చెప్పేసి మహిళలకు ఇరవై ఐదు వందలు ఆ దాని మీద బాగా కొంతమంది మహిళలు ఫోకస్ పెడుతున్నారు సార్. ఇది ప్రభుత్వం దృష్టికి మీరు ఏ విధంగా తీసుకెళ్తారు
అదేం లేదు సార్. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే తులం బంగారం అన్నారు అప్పుడు Revanth reddy గారు అన్నారు, మనకు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిర్రు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సంవత్సరంన్నరే అవుతుంది కదండి, ఇంకా కొంచెం ముందు ముందు పోతుంటే అంతా చక్కదిద్దుకొని ఇవ్వడం జరుగుతుంది.
సార్? ఇప్పుడు అంటే తిప్పర్తి మండలం మండల హెడ్ క్వార్టర్ ఏ విధంగా డెవలప్ చేస్తున్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారు?
ఇప్పుడు ఇప్పుడు మన మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తొమ్మిది కోట్ల వర్క్ తోటి మొత్తం సుందరీకరణ చేయడం జరుగుతుంది. ఫస్ట్ సార్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే తొమ్మిది కోట్ల వర్క్తో తిప్పర్తి సుందరీకరణ చేయడం, అదే పనులు మొదలు పెట్టడం జరిగింది. అదే విధంగా జూనియర్ కళాశాల ఇవ్వడం జరిగింది. హాస్పిటల్ రూమ్స్ కొత్తవి కొన్ని తక్కువ ఉంటే తిప్పర్తి మండల కేంద్రంలో అవి అలాట్ చేసి నిర్మించడం జరిగింది.
సార్ ఇక్కడ అంటే విద్య ఏ విధంగా అందుతుంది, వైద్యం ఈ విలేజ్లో వైద్యం విద్య ఏ విధంగా అందుతుంది
ఎక్కడ ఈ విలేజ్లో అంటే ఇప్పుడు వీక్లీ వన్ టైం బుధవారం బుధవారం వచ్చి చూస్తారండి. డాక్టర్ వస్తాడు, మనకు అక్కడ మెడిసిన్ ఏదైనా కానీ ప్రతి ఒక్కటి ప్రజలకు అందజేయడం జరుగుతుంది. విద్య ఇంతకుముందుకు ఇంతకుముందు గత ప్రభుత్వంలో చాలా తక్కువ ఉండే, ఇప్పుడు వెళ్ళి చూసుకున్న స్కూల్లో చాలా మంది పిల్లలు పెరిగిరు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ప్రజా ప్రభుత్వంలో పెరగడం జరిగింది. విద్య మంచిగా అందించడం జరుగుతుంది.
సార్? ఇప్పుడు బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే గతంలో కూడా KCR గారు వన్ డే సర్వే చేసటం జరిగింది బీసీ వర్గీకరణ. మరి ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ అంతా చేసింది, కేంద్రం దగ్గర అయిపోయింది, కేంద్రం ఇవ్వట్లేదని చెప్పేసి అంటున్నారు. దీనిపైన మీరు ఒక యువ నాయకులు బీసీగా,
బీసీ వర్గీకరణ అనేది నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వాలు ఎన్ని మాటలు చెప్పి ఎంత మభ్యపెట్టినా congress పార్టీ అధికారంలోకి రాగానే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. బీసీలు కూడా ఎంతో మంది ఇప్పుడు సర్పంచ్లు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు, ఎంపీపీలు వాటి వల్ల కొంత బీసీలు కూడా వృద్ధి చెందే అవకాశం ఉంది, అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అందువల్ల రాజకీయంగా కూడా చాలా సంతోషంగా ఉంది నాకు.
అంటే ఈ బీసీ నలభై రెండు శాతం రిజర్వేషను చట్టసభల్లో కానీ విద్యా ఉద్యోగాలలో కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి మీలాంటి యువ నాయకులు ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. అది ప్రభుత్వంతో సాధ్యమైందంటారా?
ఈ ప్రభుత్వంలో సాధ్యం అయిద్ది అంటే వన్ బై వన్ చేస్తున్నారు చేస్తున్నారు కదండి, సాధ్యం అవుతుంది. ఇప్పుడు కానివన్నీ చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి అవుతుంది. సాధ్యం కానిదంటూ ఏముండదు కదా చేయాలి అనుకుంటే.
అంటే ఇక్కడ స్పె స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన ఏ విధంగా ఉంది? అంటే ఎన్నికలు ముగిసి కూడా చాలా రోజులు అవుతుంది కదా, సంవత్సరం దాటిపోయింది. స్పెషల్ ఆఫీసర్లు అభివృద్ధి ఎట్లా ఉంది?
స్పెషల్ ఆఫీసర్లు అంటే ఇప్పుడు మంచిగానే నడుస్తుందండి.
ఎందుకంటే
కాకపోతే కొన్ని నిధుల వల్ల గ్రామ పంచాయతీలకి ఇప్పుడు సర్పంచ్ లేకపోబట్టి నిధులు రావట్లేదు కదా. తక్కువ స్టేట్ నిధుల వల్ల ఓన్లీ క్లీనింగ్ ఇది వర్కర్లకు ఇవ్వడం అవి మంచిగానే నడుస్తుంది. స్పెషల్ ఆఫీసర్లు ఇంతవరకు అయితే మంచిగానే నడుస్తుంది.
సార్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఈ మారుమూల గ్రామంలో అమలవుతున్నాయా?
కేంద్ర ప్రభుత్వం అంటే ఇప్పుడు మనకు ఏది స్వచ్ఛ స్వచ్ఛ భారత్ ఉంది, అవి అమలవుతున్నాయండి.
స్వచ్ఛ భారత్.
ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇళ్లలో మనకు ఒక భాగంగా స్వచ్ఛ భారత్ the bathrooms అవి కట్టుకోవాలని చెప్పేసి మళ్ళీ అదొకటి ఇచ్చారు సజెషన్.
సార్, ఇక్కడ నూతనంగా కూడా కొంతమందికి రేషన్ కార్డులు రాలేవని చెప్పేసి అంటున్నారు.
లేదండి, అందరికి వచ్చినాయి ఆల్మోస్ట్.
సన్న బియ్యం మేము మొన్న కోల్పోయినామని చెప్పేసి అంటున్నారు.
కోల్పోయినామంటే ఇక మనకు ప్రభుత్వం వన్ బై వన్ చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు మొన్న కేంద్ర ప్రభుత్వం మూడు నెలల బియ్యం ఒకేసారి ఇవ్వాలని చెప్పడం వల్ల వాళ్ళు కోల్పోవడం జరిగింది. లేదంటే ప్రభుత్వం అందించడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అట్లా
సార్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారు రైతులపైన వైఖరి ఏ విధంగా ఉంటుంది?
రైతుల పైన వైఖరి అంటే ఆయన ఎప్పుడు రైతుల కోసం పనిచేసే వ్యక్తి అండి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ అనేటైనా రైతుల కోసం, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి.
అంటే ఇక్కడ మిషన్ భగీరథ ద్వారా నీళ్లు కూడా రావట్లేవు అంటున్నారు.
మిషన్ భగీరథ ద్వారా అంటే ఇప్పుడు లాస్ట్ మంత్ కొంచెం ఏమైందంటే పైపులు అక్కడక్కడ డ్యామేజ్ అయ్యి రైతులు వర్క్ చేసుకుంటారు కదా ఎండాకాలం పనులలో, పైపులు డ్యామేజ్ అయ్యి కొన్నిసార్లు అంతరాయం కలిగింది. ఇప్పుడు మంచిగానే వస్తున్నాయి. మా అమ్మ మేము కూడా అదే వాటర్ తాగుతాం.
అక్కడక్కడ వింటున్నామా అంటే ప్రజలు మా దృష్టి తీసుకొచ్చిన.
అక్కడక్కడ అంటే కొంచెం అప్పుడు కాంట్రాక్టర్లు గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు ఏం చేశారంటే కొంచెం కూతవేటులు ఒక ఫీట్ లోతులో తీసి పైపులు వేసి ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా వర్క్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళ కొంతమందికి పైకి ఉండడం వల్ల వాటర్ ఎక్కువ రావడం లేదు.
ఓకే సార్, ఇప్పుడు ఓట్లంటే ఓటంటే ఒక వ్యక్తికి ఓటు అంటే చాలా అమూల్యమైనది.
అవును,
కానీ ఆ ఓటును రేపు ఎలక్షన్ల ముందల రాజకీయ నాయకులు బలోపేతంతో అమ్ముకోవడం జరుగుతుంది, మద్యానికి, మనకి. వాళ్ళలో చైతన్యం తీసుకురావటం కోసం మీరు యువ నాయకులు ఎట్లాంటి పోరాటం చేస్తారు?
పది సంవత్సరాలుగా ఎవరు ఏంటి అనేది నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ ఎలక్షన్ ఇంకో వన్ మంత్ ఉందనే వరకు నేనే పార్టీ బాధ్యతలు ప్రతి ఒక్కటి మోయడం జరిగిందండి. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సరే నా సొంత పార్టీ వాళ్ళైనా నా విలేజ్ నాయకులు నా పార్టీలో ఉన్నా నేను సహించను. ప్రజలకు అన్యాయం చేసిండ్రు అనేదంటే నేను సహించను. అంటే నేను ఒక పది మందిని చేరదీసి తాపియడం తినిపించడం నాకు అవసరం లేదు. నిజాయితీగా పోరాడతా. మీకు తెలవని రూట్ని తెలియాలి, తెలియజేయాలి ప్రతి ఒక్కరికి విలేజ్లో. ఈ విలేజ్ దాటి బయటికి వెళ్తే ఎలా ఉంటుంది ప్రపంచం అనేది తెలియజేయాలని నేను పోరాటం చేస్తున్నా.
ఓకే సార్, ప్రత్యేక తెలంగాణ అంటే ప్రత్యేక రాష్ట్రం కోసం ఇప్పుడున్న వెంకటరెడ్డి గారు చేసిన పోరాటం ఎలా ఉంది అప్పుడు?
అది మరువనిది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ అనే వ్యక్తి మంత్రి గారు అప్పుడు మంత్రి పదవికి త్యాగం చేసి అమరణ నిరాహార దీక్ష చేసి ఎంతో సాహసం చేయడం జరిగింది మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు.
ఓకే సార్, తెలంగాణ ఉద్యమంలో రాష్ట్రం కోసం శ్రీకాంతాచారి బలిదానం అయ్యిండు. ఆ కుటుంబానికి గత ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేయలేదని చెప్పేసి అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ congress ప్రభుత్వం ఆ కుటుంబానికి కానీ ఆ ఎలాంటి సాయం చేయబోతుంది?
ఎలాంటి సహాయం చేయబోతుందంటే అది మనం చెప్పేది కాదండి. ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దానికి మనం ఎవరమైనా అంగీకారం. మంచి చేయాలి, వాళ్ళకి మంచి జరగాలి. మన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం వాళ్ళు బలిదానం చేసిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, అది అందరం కోరుకుంటాం ప్రభుత్వం కోసం.
సార్, మీ విలేజ్లో నిరుద్యోగుల కోసం, యువ నిరుద్యోగ యువత కోసం మీరు ఎలాంటి ఉపాధి కల్పిస్తారు ఈ విలేజ్లో మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత?
ఈ విలేజ్లో ప్రతి ఒక్కటి తల్లిదండ్రులు అంటే వాళ్ళకి నిరక్షరాస్యులు, వాళ్ళ ఏ విధంగా మనం ఏది చెప్పినా అర్థం కాదు వాళ్ళకి. కానీ ఎలాంటి ఏదైనా కానీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్కటి యువత, నిరుద్యోగ యువతకి బిజినెస్ పరంగా కావచ్చు, ఏదైనా వ్యాపారం పరంగా కావచ్చు, వ్యాపారం చేసుకోవడానికి ఏదొచ్చినా కానీ ప్రతి ఒక్క నిరుద్యోగ యువకులకు సహకరించి మంచి జరిగేలా చూస్తాం.
ఇప్పుడు ఒక ఓటరు ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే ఆ గ్రామ పంచాయతీ డెవలప్ అవుతుంది?
ఎలాంటి నాయకుడిని అంటే ఓటరు మంచిగా ఉండాలి ఫస్ట్. ఓటరు నాయకుడి నుంచి ఏది కోరుకోదు ఫస్ట్. నాయకుడు ఇప్పుడున్న విలేజ్లలో ఇప్పుడు నాయకుడి నుంచి అన్ని కోరుకొని మళ్ళీ అభివృద్ధి చేయాలంటే చేయలేని పరిస్థితి. ఇప్పుడు గెలవనికి ఖర్చు పెట్టి మళ్ళీ అభివృద్ధికి ఖర్చు పెట్టాలి అంటే పెట్టే ఎలాంటి పెట్టలేని పరిస్థితి. ఇప్పుడు జనాలకు ఖర్చు పెట్టే పైసలు ఎలాంటిది ఓటరు ఆశపడనప్పుడు అదే పైసలు విలేజ్ అభివృద్ధి కోసం వాడతాడు.
అప్పుడు మంచి జరుగుతుంది. లేదు అంటే ఇప్పుడు నాయకుని దగ్గర ఉన్న పైసలు ఖర్చు పెట్టి మళ్ళీ ప్రభుత్వం ఏమన్నా ఇస్తుందేమోనని వెయిట్ చేయాలి. అప్పుడు ఎలాంటి అభివృద్ధి చేయలేడు. కాబట్టి ఓటర్ మంచిగా ఉంటే నాయకుడు కూడా మంచిగా ఉంటాడు.
ఇప్పుడు Revanth reddy CM గా వచ్చిండు, మీ ఎలా ఉంది పరిపాలన రాష్ట్ర వ్యాప్తంగా?
ప్రజాపాలన అనేది ఆల్రెడీ రాష్ట్రం మొత్తం చెప్తూనే ఉంది. మనం ప్రత్యేకంగా దాని గురించి చెప్పేది ప్రజానాడి అంటే ఇప్పుడు congress పార్టీ ప్రతి ఒక్కటి చేస్తుంది.
అంటే ఇక్కడున్న ప్రజానాడి.
ప్రతి ఒక్కరికి అర్హులకి యువ వికాసం కావచ్చు, మనకి CM రిలీఫ్ ఫండ్ అయినా, కళ్యాణ లక్ష్మి చెక్స్ అయినా, అదేవిధంగా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది, అంద అందజేయడం జరుగుతుంది. ఎలాంటి పార్టీ టీఆర్ఎస్ అని, BRS అని, బీజేపీ అని అలాంటి విభేదాలు చూపించకుండా ప్రతి ఒక్కరికి అందే విధంగా చూస్తున్నాం.
ఓకే సార్, ఇక్కడ అంటే ఫైనల్గా మీరు ప్రజలకు, మీకు రేపు ఓటేయాలనుకునే ప్రజలకు, యువతకు ఏం చెప్పదలుచుకున్నారు ఎలక్షన్లను ఉద్దేశించి?
నేనా ఒక్కటే అండి, మనం కష్టపడాలి, విలేజ్ని డెవలప్ చేసుకోవాలి అందరం కలిసి. నాయకుడు అంటే ఎక్కడో కూర్చొని, నాయకుడు అంటే పైన కూర్చొని, ప్రజలంటే ఇప్పటి వరకు మా కాడ పాలన జరిగేది ఏంది, ఓటు అవసరం ఉన్నప్పుడు మాత్రమే భుజం మీద చేయడం జరుగుతుంది మా విలేజ్ నాయకులు. తర్వాత కింద కూర్చోబెట్టడం, నాయకుడు పైన కూర్చోవడం అది కాదు. అందరం సమానంగా ఉండి కష్టపడి విలేజ్ని డెవలప్ చేసుకోవాలి.
మీరు వచ్చిన తర్వాత ఏ విధంగా మారబోతుంది గ్రామ పంచాయతీ?
ఎట్లా
మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఈ గ్రామం ఏ విధంగా మారబోతుంది, ఎలాంటి చైతన్యం రాబోతుంది?
నాకు అలాంటి అవకాశం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని మా విలేజ్ని ఎంతో చైతన్యం తీసుకొచ్చి విద్యలో కావచ్చు, వైద్యంలో కావచ్చు, మా ఇప్పుడు ఊర్లలో విలేజ్లలో ఇది గత ప్రభుత్వం కనీసం మురికి కాలువలు కూడా నిర్మించలేదు, డ్రైనేజ్ కూడా. అలాంటివన్నీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారి సహకారంతో ప్రతి ఒక్కటి డెవలప్ చేయడం జరుగుతుంది.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.